ప్రవీణ్ గారి గురించి మాట్లాడదాం మనం. సో ఆయన చనిపోయిన తర్వాత అంటే హత్య, ఆత్మహత్య ఇంకా క్లారిటీ రాకుండా మిస్టరీగా మిగిలిపోయింది అది. సో పాస్టర్స్ కూడా ఇది హత్య ఖచ్చితంగా, అజయ్ బాబు కూడా మాట్లాడారు, విజయ్ ప్రసాద్ కూడా మాట్లాడడం జరిగింది. సో ఖచ్చితంగా హత్య, చంపేశారని వాళ్ళు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అక్కడ జరిగిన అంటే ఆయన చూసి డెడ్ బాడీ చూసిన తర్వాత ఎలా ఉంది ఎలా ఉందని చెప్పడం జరిగింది. సో పోలీసులకు లేని తెలివి వీళ్ళ దగ్గర ఉందంటారు?
వాళ్ళు దొంగలండి. ఈ విజయ్ ప్రసాద్ రెడ్డి అనేవాడు పచ్చి దొంగ వీడు.
ఉమ్. ఉమ్.
వాడంతటా వాడు మాట్లాడిన రెండు వీడియోలు ఉంటాయి యూట్యూబ్లో, మీరు చూస్తే ఇది హత్య అని మాకు అనుమానం ఉంది, ఇది హత్యే ఖచ్చితంగా, అతనికి ఇక్కడ కొట్టారు ఇక్కడ కొట్టారు, ఓ పెద్ద సిఐడి ఇన్వెస్టిగేషన్ లాగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ లాగా మాట్లాడాడు.
ఉమ్. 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 అవును. ఉమ్.
పోలీసులు పిలిచారు వాడిని, అరే రారా వీపీ రెడ్డి, ఎరుపు రెడ్డి రారా అని చెప్పి వాడికి నోటీసులు ఇచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నోటీసులు ఇచ్చి, అరే నువ్వు ఇది హత్య అంటున్నావు కదా, దీంట్లో నీకు సంబంధించిన ఏదన్నా ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ నాకు ఒక చిన్న సాక్ష్యం ఇరా అంటే, ఏ నా దగ్గర సాక్ష్యాలు ఏం లేవండి, మాకు అనుమానాలు మాత్రమే ఉన్నాయండి అని.
ఉమ్. ఉమ్.
ఆడు ఆ రోజు నుంచి దొంగ కోడిలాగా గంప కింద కూర్చున్నాడు.
ఉమ్.
అప్పటి నుంచి మాట్లాడడం మానేశాడు విపి రెడ్డి గారు.
అవును. అవును.
ఈ విజయ్ కుమార్ గాడు, ఈ అజయ్ బాబు గాడు, అభినయ్ దర్శన్ గాడు, విపి రెడ్డి గారి దగ్గర డబ్బులు ఉన్నాయి బాగా, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు కదా, ఆ డబ్బుల కోసం ఇప్పుడు కొంచెం డ్రామా ప్లే చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
వీళ్ళకు తెలుసు అది ప్రమాదము, వాడు మందు తాగి యాక్సిడెంట్ అయి చచ్చాడని they know very well.
ఉమ్. అంటే వీళ్ళు పాస్టర్స్ మందు తాగరు, సువార్తలు చెప్పేవాళ్ళు.
ఎవరన్నారండి మీరు ఏ పాస్టర్ అన్నా తీసుకుని రండి నా దగ్గరికి, ఒక ఇరవై మంది పాస్టర్ని సెలెక్ట్ చేసుకోండి, అజయ్ బాబు గారిని తీసుకుని రండి, తర్వాత విపి రెడ్డి గారిని తీసుకుని రండి, ఆ విజయ్ కుమార్ గారిని తీసుకుని రండి, బ్లడ్ టెస్ట్ చేయిద్దాం.
ఉమ్. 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 ఉమ్.
వీళ్ళందరూ తాగుతారు.
ఉమ్.
అజయ్ బాబు గారు రోజు తాగుతాడు, పచ్చి తాగుపోతాడు.
ఓకే.
వాడి మీద దొంగతనం కేసు ఉంది, రెండు వేల పన్నెండులో కూడా ఒక మత విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు అని ఒక కేసు ఉంది.
ఉమ్. ఉమ్.
మొత్తం ఆరు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి అతని మీద.
ఓకే.
అందుకే అరెస్ట్ చేస్తారు పోలీసులు, ఒక్క ఎఫ్ఐఆర్కి అరెస్ట్ చేయరు, నోటీస్ ఇచ్చి పంపిస్తారు.
ఉమ్. ఉమ్.
వీడు హ్యాబిచువల్ క్రిమినల్ అజయ్ బాబు అనేవాడు.
ఓకే.
దొంగతనం, ల్యాప్టాప్లు దొంగతనం కేసు కూడా అజయ్ బాబు మీద ఉంది ఒకటి.
ఉమ్.
సో అందుకని అరెస్ట్ చేశారు. Is a criminal.
Okay.